మేడ్చల్ జిల్లా కోర్రెములలో బిల్డర్ నిర్వాకంపై ప్లాట్ కొనుగోలుదారులు రోడ్డెక్కారు. అన్నికా రెసిడెన్సీ పేరుతో అపార్ట్మెంట్ నిర్వహించిన బిల్డర్ నిర్మించిన బిల్డర్ గడువు ముగిసిన పనులు పూర్తి చేయకుండా తమను నిలువునా ముంచారని బాధితులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నిబంధనలకు విరుద్ధంగా నాసిరకం మెటీరియల్ వాడటమే కాకుండా రిజిస్ట్రేషన్ చేయమంటే కాలయాపన చేస్తున్నారని మండిపడుతున్నారు. లక్షలాది రూపాయలు చెల్లించి ఇప్పుడు కార్యాలయాల చుట్టూ తిరగాల్సి వస్తుందని, ప్రభుత్వం స్పందించినా తమకు న్యాయం చేయలేదని డిమాండ్ చేస్తున్నారు.
రామారావు మా వారికి చైల్డ్హుడ్ ఫ్రెండ్ అని చెప్పి నూకల దేవేందర్ రెడ్డి అని ఆయన రెండు వేల ఇరవై ఒకటిలో మా ఇంటికి వచ్చాడు సార్. మా ఇంటికి వచ్చి ఏదో ఆయన వాస్తవంగా పంచాయతీరాజ్ శాఖలో ఈఈ, కానీ ఆయన ఏసీబీ ట్రాపింగ్లో జైలుకు పోయి ఉద్యోగం పోయిన విషయం మాకు తెలియదు. ఎందుకంటే మేము అవుట్ ఆఫ్ స్టేషను. ఆయన వచ్చి ఆయన కష్టాలు అయ్యో చెప్పుకున్నారు. ఎందుకని చెప్పుకున్నారు, ఎందుకని కలిశారంటే వీళ్ళందరూ కూడా ఓల్డ్ ఫ్రెండ్స్ మొత్తం కూడా కలిశారు. కలిసినప్పుడు మా ఇంటికి వచ్చి ఆయన కష్టం అంతా చెప్పుకున్నాడు. చెప్పుకుంటే ఆ రోజు ఫ్రైడే సార్. ఆయన కష్టం అంతా విని మేము స్పందించి హైదర్ నగర్లో ఎవరికో డబ్బులు ఇవ్వాల్సి ఉంటే వాళ్ళు ఏదో కట్టేస్తారు తెల్లారితే, డబ్బులు కట్టకపోతే అని చెప్పి చెప్తే అప్పటికప్పుడు మేము డబ్బు కట్టున్నాం సార్. మేము డబ్బు కట్టి నా గోల్డ్ తాకట్టు పెట్టి తీసుకొచ్చి ఆ డబ్బు కట్టాను సార్. దాని రసీదులు కూడా ఉన్నాయి, బ్యాంకే నుంచి మేము తీసుకొచ్చాము, మీకు చూపిస్తాము. రెండు వేల ఇరవై రెండులో మళ్ళీ వచ్చాడు సార్. మళ్ళీ వచ్చి మళ్ళీ నాకు కష్టం వచ్చిందన్న, నేను ఇక్కడ అపార్ట్మెంట్స్ కడుతున్నాను, ఆ అపార్ట్మెంట్స్ కావాలంటే మీకు హామీ కింద ల్యాండ్ ఓనరు నేను కలిసి మీకు అగ్రిమెంట్లు చేస్తాము, మా నన్ను నా కష్టంలో నుంచి బయటికి వెయ్యండి అని చెప్పి చెప్పాడు. చెప్తే ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ కదా, అప్పటిదాకా కూడా మాకు ఈయన ఉద్యోగం పోయిన విషయం కానీ, ఈయన జైలుకు పోయిన విషయం కానీ, ఈయన ఏసీబీ ట్రాపింగ్లో పట్టుబడిన విషయం కానీ, జాబులో రిమూవ్ చేయబడ్డ విషయం కానీ మాకు తెలియదు సార్. ఏ విధంగా డబ్బు తీసుకుంది, ఏ విధంగా మేము గోల్డ్ తాకట్టు పెట్టి మేము ఇచ్చింది, మొత్తం ఏ టు జెడ్ విట్నెస్లు మా దగ్గర ఉన్నాయి. మాకు పెద్ద మనుషుల సమక్షంలో రేత్రి కూడా ఎనిమిదిన్నరకి రిజిస్ట్రేషన్ చేశాడు సార్. మొత్తం ఐదు ఐదు ప్లాట్లు కనుకైతే రెండు మాకు రిజిస్టర్ చేసి మా దగ్గర ఉన్న అగ్రిమెంట్ తీసుకోకుండా మా పైది ఫైవ్ not five Shravan Kumar అనే ఆయనకి రెండు వేల ఇరవై నాలుగు
ఎప్పుడు రిజిస్ట్రేషన్ చేసారో మీకు ఎంత లోపల మీకు హ్యాండ్ ఓవర్ చేస్తారు?
ఫ్లాట్?
అప్పటికే పొజిషన్ ఇచ్చేశాడు సార్. రెండు వేల ఇరవై రెండులోనే పొజిషన్ ఇచ్చాడు. ఇక్కడికి వస్తే ఏమీ లేదు. రెండు వేల ఇరవై నాలుగులో అందరు పెద్ద మనుషులు, మీలాంటి పెద్ద మనుషులు ఏం చెప్పారంటే, అమ్మ ముందు రిజిస్టర్ చేయించుకో, ఏడవపోతాడు, ఇప్పుడు డబ్బులు ఇరుక్కుపోయి ఉత్త అగ్రిమెంట్లు పెట్టుకొని మీరు ఏం చేస్తారు, ఇప్పటికే మూడేళ్ళు గడిచిపోతుంది, కాబట్టి మీరు చేయించుకోండి అమ్మా అని అంటే మేము చేయించుకున్నాం సార్. మేము చేయించుకుంటే రెండు వేల ఇరవై రెండులో ఇదిగోండి సార్, నేను.